Hi friends, welcome to our channel. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఈనాడు పేపర్ గురించి, ఈనాడు పేపర్లో అయితే ఒక తాజా మంచి అప్డేట్ అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మన ముందుకు తీసుకొచ్చారు. అది ఏంది అంటే, ఇల్లు కట్టే వేళయే. అంటే ఇప్పటి వరకు ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఈ నెల పదకొండు నుంచి ప్రారంభించి సొంత స్థలంలో ఇంటి నిర్మాణానికి అయితే ఐదు లక్షల సాయం, ఒకలే ఒకవేళ స్థలం లేని వారికైతే జాగా చే స్థలం లేని వారికైతే ఆర్థిక చేయూతతో పాటు జాగా ఇస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో అయితే చెప్పారు. అదేవిధంగా మొదటి దశలో అయితే ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల గృహాలు ఇస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇవి ఇలా చూసుకున్నట్టయితే ఒక్కో నియోజకవర్గం అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక నియోజకవర్గం చూసుకుంటే దాదాపు ఒక నూట యాభై గ్రామాలు ఉంటాయి. ప్రతి గ్రామానికైతే మినిమం ఒక ఇరవై ఇల్లులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరైనా ఇప్పటివరకు ఇల్లులు లేకపోతే మీరు ఒక్కసారి మన ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి అయితే అప్లై చేసుకోవాలి. దానికి ఇంకా టైం ఉన్నది. అది టైం వచ్చినప్పుడు అయితే మీకైతే ఆ తాజా అప్డేట్ కూడా మేము ఇస్తాం. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మరో అవకాశం అయితే ఇచ్చారు. ఏంటి అంటే దివ్యాంగులకు త్వరలో ఐదు శాతం రిజర్వేషన్లు. ఇప్పటివరకు వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ దివ్యాంగులకు కానీ ఎలాంటి రిజర్వేషన్ అయితే లేదు. కానీ ఇప్పటి నుంచి అయితే ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చారు. ఈ ఐదు శాతం రిజర్వేషన్ వల్ల వాళ్ళు జాబ్లు కూడా సాధించవచ్చు. అంగన్వాడీలో సీసీ కెమెరాలు, బయోమెట్రిక్ విధానం కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకంటే చాలామంది అంగన్వాడీ కేంద్రాలలో రోజు రాకుండా ఎప్పుడో రావడం పోవడం లాంటివి చేస్తారు. కాబట్టి వాళ్ళ కోసం ఇప్పుడు విద్యార్థుల కాలేజీలలో బయోమెట్రిక్ విధానం ఎలా ఉన్నదో అదేవిధంగా అంగన్వాడీలలో కూడా బయోమెట్రిక్ విధానం అయితే ఏర్పాటు చేయ చేయబోతున్నారు. అదేవిధంగా ఉపాధి హామీ కింద సొంత భవన నిర్మాలు నిర్మాణాలు ఏర్పాటు చేయబోతున్నారు. జిహెచ్ఎంసీలో మొబైల్ అంగన్వాడీ కేంద్రాలు ఏర్పాటు. మన హైదరాబాద్ ఇలాంటి కేంద్రాలలో అయితే జిహెచ్ఎంసీలో మొబైల్ అంగన్వాడీ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా మహిళా శిశు సంక్షేమ శాఖ సమీక్ష సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ విద్యా అవకా ఇది దివ్యాంగులకు విద్యా అవకాశాలు అయితేనేమో ఐదు శాతం రిజర్వేషన్ వెంటనే అమలు చేసే విధంగా ముందుకు పోయారు. అదేవిధంగా శిశు సంక్షేమ అభివృద్ధి కోసం మన మంత్రి సీతక్క, సిఎస్ శాంతికుమారితో కలిసి మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగులు, వయోవృద్ధులు వయోవృద్ధులు సంక్షేమ శాఖలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. సమీక్షించి వాళ్ళకు కూడా ఏమేం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అని అయితే ఒక దాన్ని అయితే ప్రణాళిక అనేది దాన్ని మన ముందుకు తీసుకుని, అది ఏంటంటే దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ అనే దాంట్లో ఆరు నెలలకు ఒకసారి ప్రత్యేక వార్షికోత్సవాలు నిర్వహించి శిశు సంక్షేమ పథకాలపై ప్రజల్లో అవగాహన కల్పించాలని రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇప్పటివరకు మా తాజా అప్డేట్స్ ఇంకా మరిన్ని latestupdates మీకు అందపోతే అందాలనుకుంటే మీరు వెంటనే మా ఛానల్ని అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేస్తే మా తాజా అప్డేట్స్ అయితే ఇంకా చాలా మందికి రీచ్ అవ్వచ్చు. ఎందుకంటే చాలా మందికి చాలా విషయాలు తెలియదు. అలాంటి వారి కోసం అయితే మేము తాజా బులెటిన్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాం ప్రతిరోజు. కాబట్టి మీరు కూడా మాకు సహకరించి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేసినట్టయితే ఇంకా చాలా మందికి అయితే మా వీడియోలు ఉపయోగపడతాయని మేము అనుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అయితే ఇది ఆలోచించాలి. అదేవిధంగా పాఠశాల, కళాశాల విద్యార్థినులకు ఉచితంగా నాస్కిప్లో అందించాలి. దివ్యాంగులకు ఐదు ఉద్యోగాల్లో నాలుగు శాతం, సంక్షేమ పథకాల్లో ఐదు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని అయితే పకడ్బందీగా కోరాడు. అదేవిధంగా ట్రాన్స్జెండర్ల సంక్షేమం కోసం మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఉపాధి కోసం ప్రత్యేక విధానం సిద్ధం చేయాలి వారి కోసం కూడా. ఇప్పటివరకు ట్రాన్స్జెండర్లు ఎవరు పట్టించుకోలేదు, కానీ నేనున్నాను, మీకు ఒక భరోసానిస్తానంటూ ఈరోజు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మన ముందుకు వారికి కూడా ఉపాధి అవకాశం కల్పించే విధంగా ఒక ప ఒక పకడ్బందీ ప్లాన్ అయితే సిద్ధం చేస్తున్నారు. అదేవిధంగా వృద్ధాశ్రమాల నిర్మాణాలకు అవసరమైన నిధులు ప్రతి ప్రతిపాదన ఇవ్వాలి, వృద్ధాశ్రమాలు కూడా మేము ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు ఓల్డేజ్ హోమ్లు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి హైదరాబాద్లో కానీ ఎక్కడైనా కానీ. కానీ అక్కడ మనం వెళ్ళి చూసినట్టయితే ఎంతో వ్యయంతో కూడుకున్నది, ఎంతో డబ్బు ఖర్చు పెట్టాలి. అదే మన ప్రభుత్వం నుంచి అయితే ఉచితంగా ఇవ్వడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు. అలాంటి వాటికి నిర్మాణాల కోసం అవసరమైన నిధులను కూడా నేను ఇస్తాను, మీరు నాకు దానికి కావాల్సిన బడ్జెట్ అండ్ దానికి కావాల్సిన ప్రతిపాదనలు అయితే నాకు అందించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు. ఇలాంటి మరిన్ని తాజా అప్డేట్స్ కోసం అయితే మీరు వెంటనే మా ఛానల్ని అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ సబ్స్క్రైబ్ చేస్తే చాలా మందికి మా వీడియోస్ రీచ్ అయ్యి వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి. ఎందుకంటే చాలా మందికి అసలు ఏంటి ఈ ఐదు శాతం రిజర్వేషన్ ఎలా వస్తుంది, దివ్యాంగులకు ఎలా వస్తుంది, ఉద్యోగాల్లో నాలుగు శాతం సంక్షేమ సంక్షేమ పథకాల్లో ఐదు శాతం రిజర్వేషన్ ఎలా అమలు అవుతాయి, వాటిని మనం ఎలా వినియోగించుకోవాలి అనే విధంగా, అదేవిధంగా ట్రాన్స్జెండర్ల సంక్షేమం వాటి కోసం ఇవన్నీ తాజా అప్డేట్స్ అయితే మీకు అందుతాయి. కాబట్టి మీరు వెంటనే మా ఛానల్ని అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our.